నమస్తే రైతు మిత్రులారా, నేను మీ చక్రవర్తి. మీరు చూస్తున్నారు Agri guru యూట్యూబ్ ఛానల్ అండి. ప్రజెంట్ నేను మనము పుచ్చ పంటలో అంతర పంటగా వేసినటువంటి బొప్పాయి ప్లాట్లో అయితే ఉన్నాము. ప్రజెంట్ ఒక టూ వీక్స్ బ్యాక్ అయితే నేను ఈ ప్లాట్ పైన ఒక వీడియో చేసున్నానండి. బాగా డ్యామేజ్ అయింది ఈ ప్లాట్ అని చెప్పి, మనకు వాటర్ మెలన్ ప్రైజెస్ లేక ఈ ప్లాట్ని పట్టించుకోకపోవడం ప్లస్ వాటరింగ్ ఇవన్నీ ఇబ్బంది జరిగింది. ఇప్పుడు ఈ టూ వీక్స్లో ప్లాట్ అనేది బాగా రికవర్ అయిందండి. నేను ఇప్పటికి టూ ట్రిప్స్ Seaweed Extract అయితే ఇవ్వడం జరిగింది.
ఈ ఎగ్జాక్ట్గా రెండు వారాల క్రితం మన ఈ బొప్పాయి ప్లాట్ పూర్తిగా ఎండిపోయి పూత పిందె అంతా డ్రాపింగ్ కండిషన్లో ఉంది. ఈ టూ వీక్స్లో టూ ట్రిప్స్ రెండు వందల లీటర్ల నీటికి ఈ Seaweed Extract మిశ్రమాన్ని అయితే మనమైతే రెండు ట్రిప్లు అయితే ఈ ప్లాట్ ఇవ్వడం జరిగిందండి. ఈ టూ వీక్స్లోనే ప్లాట్ అనేది బాగా పచ్చబడి పూత పిందె డ్రాపింగ్ అనేది మనకు ఆగిందండి. ఈ Seaweed Extract మనము నార్మల్ ఎరువులతో కూడా మిక్స్ చేసుకొని మొక్కలకు ఇచ్చుకున్నట్లయితే మనం మెయిన్గా ఇచ్చేటటువంటి పోషకాల యొక్క వినియోగం అనేది కూడా మనకు బాగా ఇంక్రీజ్ అవుతుంది అనమాట. ఈ Seaweed Extract మొక్క యొక్క గ్రోత్కి ప్లస్ మొక్క యొక్క వేరు వ్యవస్థ గ్రోత్కి, అలానే మనకు పూత పిందె డ్రాప్ అవ్వకుండా ఫ్రూట్ సెట్టింగ్కి కూడా చాలా బాగా అయితే యూజ్ అవుతుంది. సో నేను ఈ మహతి ఎకోటెక్ వారి ప్రోడక్ట్ని అయితే ఎక్కువగా యూజ్ చేస్తుంటాను Seaweed. ఇది మనకు ninety percent seaweed extract percentage అయితే ఈ ప్రోడక్ట్ అయితే మనకు త్రీ హండ్రెడ్ రూపీస్లోనే కిలో అయితే దొరుకుతుంది. రిజల్ట్ అయితే బాగుంది, ప్రోడక్ట్ క్వాలిటీ అనేది కూడా చాలా బాగుంది. పూర్తిగా మనకు ఈ ప్లాట్ ఎత్తిపోయింది అనుకునేటటువంటి ప్లాట్ కూడా మనకు మినిమం మనం పెట్టిన పెట్టుబడులు అన్న రిటర్న్స్ తీసుకునే దానికైతే ప్రజెంట్ అయితే నాకు ఛాన్సెస్ అయితే ఉన్నాయండి. మరి ఈ Seaweed Extract ఉపయోగించడం వల్ల మనము పై ఎరువుల వినియోగాన్ని అయితే కొద్దిగా అయితే తగ్గించుకోవచ్చు. తక్కువ మోతాదులో మనము పై ఎరువులు ఉపయోగించినా కానీ ఈ Seaweed Extract వాటిలో మిక్స్ చేసి ఉపయోగించుకుంటే వాటి యొక్క రిజల్ట్ అనేది త్వరగా ఉంటుంది మరియు అధికంగా ఉంటుందండి. ఈ Seaweed Extract మనకు మొక్క ఎదుగుదలకి మరియు వేరు వ్యవస్థ అభివృద్ధికి, అలానే పూత సెట్టింగ్కి, ఫ్లవర్ డ్రాపింగ్ కాకుండా ఉండడానికి, పూత బాగా విడిగి కాయగా మారడానికి ఈ Seaweed Extract అనే కాంపోనెంట్ అయితే మొక్కలపైన అయితే చాలా బాగా అయితే పనిచేస్తుంది. మరి Seaweed Extract అనేది ఒక సేంద్రియ పదార్థం అండి. అధికంగా వాడినా కూడా మన సాగు భూమికి అయితే ఎటువంటి ఇబ్బంది కూడా ఉండదు. మరి బెస్ట్ ప్రైస్లో బెస్ట్ క్వాలిటీ కావాలనుకున్నట్లయితే ఈ మహతి Seaweed Extract మొక్క చిన్న దశ నుండి అయితే వాడినట్టయితే మంచి రిజల్ట్స్ అయితే పొందొచ్చు. నేనైతే ఈ ప్లాట్ని వాటర్ మిలన్లో వేశాను. వాటర్ మిలన్ మనకు ప్రైజింగ్ లేక ఆ టైంలో సరిగ్గా పట్టించుకోక ఎత్తిపోయింది అనుకున్నటువంటి ప్లాట్ ఇప్పుడు మళ్ళీ పూత పిందే దశ అయితే మళ్ళీ స్టార్ట్ అయ్యి క్రాప్ అనేది మనకు రికవర్ అవుతుందండి. మినిమం మనం పెట్టినటువంటి బడ్జెట్లన్నా రికవర్ చేసుకోవాలని చెప్పి ఈ ప్లాట్ పైన కంటిన్యూస్గా Seaweed ఎక్స్ట్రాక్ట్స్ అయితే మనమైతే ఇప్పుడు మూడో దఫా అయితే ఇస్తున్నాము. మరి రైతులు ఇటువంటి మంచి ఉత్పత్తుల్ని ఉపయోగించుకొని మంచి దిగుబడులు తక్కువ పెట్టుబడులతో తీసుకుంటారని చెప్పి ఈ వీడియో అయితే చేస్తున్నాను. రిజల్ట్ అయితే చాలా బాగుంది. రెండు వారాల్లోనే తేడా అయితే మనకైతే కనిపించింది. మరి పెట్టుబడులు తగ్గించి దిగుబడులు పెంచుకోవాలంటే ఇటువంటి నాణ్యమైనటువంటి Seaweed ఎక్స్ట్రాక్ట్ని మీరు వేసేటటువంటి ఎటువంటి పంట అయినా సరే మొదటి దఫా ఎరువులతో పాటుగా ఈ సీవీడ్ని మిక్స్ చేసుకుని వాడుకుంటే మంచి దిగుబడులు అయితే మీరు వేసేటటువంటి ఎటువంటి పంటలోనైనా కానీ దిగుబడులు తీసుకునే దానికైతే చాలా వరకు ఛాన్స్ అయితే ఉంటాయండి. అలానే ఇటువంటి మరిన్ని వ్యవసాయానికి సంబంధించిన వీడియోస్ కోసం అయితే మన Agri Guru YouTube channel subscribe చేసుకుని గంట సింబల్ని కూడా ఆన్ చేసుకొని.